దోపిడీలని అరికట్టాలి. ఫైనాన్స్ కంపెనీల దోపిడీలని, ఫైనాన్స్ కంపెనీల వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వెంకటేశ్వరరావు గారి కుటుంబానికి, వెంకటేశ్వరరావు గారి కుటుంబానికి, ఫైనాన్స్ కంపెనీ వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వెంకటేశ్వరరావు గారి కుటుంబానికి, వెంకటేశ్వరరావు గారి కుటుంబానికి, ఫైనాన్స్ కంపెనీలు వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వెంకటేశ్వరరావు గారి కుటుంబానికి, ఫైనాన్స్ కంపెనీ వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వెంకటేశ్వరరావు గారి కుటుంబానికి, ఫైనాన్స్ కంపెనీ వేధింపులు తాళలేక చనిపోయిన వెంకటేశ్వరరావు గారి కుటుంబానికి చర్య తీసుకోవాలి.
కంపెనీలపై ప్రభుత్వం తప్పుడు తప్పుడు మాటలతో ప్రభుత్వం సాధారణ ప్రజలను మోసగిస్తున్న ఫైనాన్స్ కంపెనీలపై చట్టపరమైన చర్యలు, మోసగిస్తున్న ఫైనాన్స్ కంపెనీలపై చట్టపరమైన చర్యలు, మోసగిస్తున్న ఫైనాన్స్ కంపెనీలపై చట్టపరమైన చర్యలు, అధిక వడ్డీలు వసూలు చేస్తున్న ఫైనాన్స్ కంపెనీలపై చర్యలు, అధిక వడ్డీలు వసూలు చేస్తున్న ఫైనాన్స్ కంపెనీలపై చర్యలు.
మా నాన్న గుగ్గిళ్ళ వెంకటేశ్వరరావు గారు, నేను వాళ్ళ కూతుర్ని. అయితే లోన్ ఇస్తానని చెప్పారు. లోన్ ఇస్తానని చెప్పి ఐదు గ్రామం మాది రాయపట్నం గ్రామం. అయితే లోన్ ఇస్తామంటే ఐదు లక్షలు మా నాన్నగారు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత నన్ను సూటి సంతకం పెట్టమన్నారు. పెట్టినా నేను, కానీ లోన్ మాత్రం ఆయన పేరు మీదే ఉంది. అయితే అప్పుడు దాకా కూడా నాకు తెలవదు, అప్పుడు దాకా కూడా నాకు తెలవదు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ లోన్ కట్టాలమ్మా, మా నాన్నగారు చనిపోయిన తర్వాత వచ్చారు, లోన్ కట్టాలమ్మా అన్నారు. లోన్ కట్టాలంటే ఎవరి పేరు మీద ఉందండి అని అడిగా. అంటే మా నా మీ నాన్నగారి పేరు మీద, మా నాన్నగారి పేరు మీద ఉంది కదా లోన్ అని నేను అడిగా. కాదమ్మా నీ పేరు మీదే ఉందన్నారు. ఇల్లెందుల పాల్లో మీరు ఏమని చెప్పారు అని అంటే, ఆ రోజు మీ నాన్నగారి పేరు మీద ఉందంటేనే మేము తీసుకున్నాము, లేకపోతే తీసుకోపోయేవాళ్ళు. ఆ ఇవాళ అట్లా చెప్పారు, ఇవాళ నీ పేరు మీద ఉందంటే ఎట్లా అండి మాకు అని నేను అన్నా. అన్న తర్వాత మీరే కట్టాల్సిందే, అది మీ పేరు మీదే ఉందంటే, ఒకవేళ మా నాన్నగారు చనిపోతే ఏంది పరిస్థితి అని అడిగితే, మీ నాన్నగారు చనిపోతే హౌసింగ్ లోన్ మాఫీ అయిద్దమ్మా, నీకేదన్నా అయితే గనక పది లక్షలు వస్తాయమ్మా అని చెప్పారు. ఇప్పుడు కాదు నీ పేరు మీదే ఉందా అని అంటున్నారు. నాకు తెలవక ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టమన్నా, నేను చదువుకోలేదు, సంతకాలు పెట్టినా. ఇప్పుడు నీ పేరు మీదే ఉంది కట్టాల్సిందే అంటున్నారు, ఒత్తిడి పెడుతున్నారు. నాకు చిన్న బాబు ఉన్నాడు, మా భర్త కూడా లేడు. నేను తెచ్చుకుంటే తిన్నట్టు, లేకపోతే లేదు. నేను ఏడ తెచ్చి కట్టాను ఆడపిల్లని. అది నాకు న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే కనుక ఇక ఏడు ఇక్కడ ముందే నేను ఆత్మహత్య చేసుకుంటాను. నా పిల్లగాడు మేమిద్దరం మాకు న్యాయం చేయాలి. అది మొన్న పిడుసులు కూడా వచ్చినాయి, ఆ శాఖ గురయ్యి మా నాన్న ఊరు పెట్టుకొని చనిపోయిండు, ఒత్తిడికి గురయ్యి. నాకు పిడుసులు వచ్చినాయి, ఎప్పుడు రాని పిడుసులు నాకు వచ్చినాయి. నాకు న్యాయం చేయాలి, లేకపోతే కనుక నేను కూడా ఆత్మహత్య చేసుకుంటా ఇక్కడే. లోన్ ఇప్పిస్తామని తొంభై ఐదు వేలు తీసుకొని లోన్ ఇప్పించారు. కానీ ఎవరి పేరు మీద అనేది చెప్పలేదు, మా నాన్నగారి పేరు మీద అన్నారు. ఇప్పుడు క్లోజ్ చేయమని అంటున్నారు.
ఎంత లోన్ ఇచ్చారమ్మా?
ఐదు లక్షలు ఇచ్చారు,
ఎంత కట్టారు?
కట్టేది పదిహేను వేలు ఒక్కంద. ఇప్పుడు క్లోజ్ చేయము మేము, నీ పేరు మీదే ఉంది అంటున్నారు. నాకు చదువు రాదు అసలు, ఏడ సంతకాలు పెట్టమంటే ఆడ సంతకాలు పెట్టా. ఇప్పుడు క్లోజ్ చేయమంటున్నారు. చిన్న పిల్లగాన్ని పెట్టుకొని బతుకుతున్నా నేను. అది మేము కూడా చచ్చిపోయే రోజులు వచ్చినాయి ఇప్పుడు. అది మాకు న్యాయం చేయాలి. అది భర్త లేడు నాకు, ఈ పిల్లగాన్ని పెట్టుకొని బతుకుతున్నా నేను.
గుగ్గిళ్ళపు వెంకటేశ్వర్లు గారు, రాయపట్నం గ్రామం. ఆయన గారు రెండు వేల ఇరవై రెండు పదకొండో తారీఖు పదకొండో నెలలో ఈ ఫైనాన్స్ కంపెనీకి సంబంధించినటువంటి ఏజెంట్ని కన్సల్ట్ అయ్యాడు. ఈ ఏజెంట్ చెప్పినటువంటి మాటలు నమ్మి ఆ రోజు లోన్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఏజెంటు తాను మహీంద్రా ఫైనాన్స్ కంపెనీకి చెందినటువంటి ఏజెంట్గా వాళ్ళని పరిచయం చేసుకున్నారు. వాళ్ళ కూతురున్నటువంటి కేతినేని రాజేశ్వరి గారు, ఆమె గారు లోన్ను వ్యతిరేకించారు, వద్దని చెప్పారు. మా నాన్నగారు ఆరోగ్యం బాగోదు కాబట్టి ఆయన లోన్ కట్టలేడు, మీరు వద్దు అంటే అని చెప్తే, లేదమ్మా మీ నాన్నగారి పేరు మీద నీ పేరు మీద ఇన్సూరెన్స్ చేయిస్తాము, మీ నాన్నగారికి ఏదైనా ప్రమాదం సంభవిస్తే లోన్ కట్టాల్సి ఉండదు, అట్లే నువ్వు షూరిటీగా ఉండు, నీ పేరు మీద నీకేమైనా ప్రమాదం సంభవిస్తే పది లక్షల రూపాయలు మీ కుటుంబానికి వస్తాయని చెప్పేసి చెప్పారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రోజు లోన్కి అంగీకరించారు. లోన్ పొందడానికి కావాల్సినటువంటి ఆ ఫైనాన్షియల్ ఎస్టిమేషను ఆ ఇంటికి లేదు, లేకపోతే దాన్ని అడ్జస్ట్మెంట్ చేయడం కోసం ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఏజెంట్లే వీళ్ళు పాల వ్యాపారం చేస్తున్నట్లు, వీళ్ళు ఒక పది రకాల గేదెల్ని పెంచుతున్నట్లు, వ్యాపారం చేస్తున్నట్లు ఒక కృత్రిమమైనటువంటి అభూత కల్పనని క్రియేట్ చేసి లోన్ ఎలిజిబిలిటీకి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆ తర్వాత లోన్ శాంక్షన్ చేయించడం పేరుతో సుమారు తొంభై ఐదు వేల రూపాయల డబ్బుల్ని వీళ్ళ దగ్గర నుంచి వసూలు చేశారు. ఐదు లక్షల రూపాయల లోను శాంక్షన్ అయ్యింది. ఆనాడు చెప్పింది వీళ్ళిద్దరూ అన్ఎడ్యుకేటెడ్, ఇద్దరు చదువుకోలేదు. వీళ్ళిద్దరూ చదువుకోకపోవడం వల్ల ఇలా అక్షరాస్త నిరక్షరాస్తాన్ని క్యాచ్ చేసుకోవడం కోసం ఇత ఈమె గారి పేరు మీద లోన్ చేశారు. కానీ ఆ విషయం ఈమె దగ్గర దాచిపెట్టారు. ఇద్దరికీ ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పారు, కానీ ఆ విషయాన్ని కూడా దాచిపెట్టి కేవలం ఈమె గారి పేరు మీదనే ఇన్సూరెన్స్ చేశారు. దురదృష్టవశాత్తు వెంకటేశ్వరరావు గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ లోన్ని కట్టాలని చెప్పేసి ఈరోజు బ్రతుకున్నటువంటి వాళ్ళ కూతుర్ని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఆమె ఒంటరి మహిళ, నేను మోసపోయాను, ఆ రోజు లోను నా పేరు మీద లేదు అని చెప్పేసి వద్దని చెప్పేసి అన్నాను, కానీ అధికారులు తిరిగి ఆమె పేరు మీదనే లోన్ చేసినట్టు వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత ఆ విషయం వెలుగులోకి వచ్చింది. కాబట్టి ఈ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఈ ఫైనాన్స్ కంపెనీలు అగ్రిమెంట్ చేయడం కోసం ఎలాంటి అబద్ధాలు ఆడాలో అలాంటి అబద్ధాలు మొత్తం ఆడుతున్నారు. పేద చిన్న చిన్న తరగతి కుటుంబాలు తీవ్రంగా నష్టపోతూ ఉన్నాయి, నలిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఇలాంటి తప్పుడు ప్రచారాలని చదువుకున్నటువంటి వాళ్ళతో చేసినటువంటి అగ్రిమెంట్లు అన్నింటినీ క్యాన్సిల్ చేసి ఈ లోన్ తక్షణం రద్దు చేయాలని చెప్పేసి స్థానికులుగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.